Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. భగవంతుడు ఉన్న దగ్గర సంతు మహాత్ములు నివసిస్తుంటారు. సంతు మహాత్ములు నివసించిన దగ్గర భగవంతుడు నిలయమై ఉంటారని మహాత్ములు చెప్తారు. అందుకే అన్నారు, సంత్ తితే దేవ్ దేవు తితే సంత్ అనగా సంతు మహాత్ముల దర్శనం తీసుకున్నప్పుడు, వారి సాన్నిధ్యంలో కూర్చున్నప్పుడు మనం ఎంతో వినమ్రంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉండాలి. అక్కడ కూర్చున్నప్పుడు మనలో నిద్ర మాత్రం ఎంతవరకు రానివ్వకూడదు. ఆ నిద్ర శని లాంటిది. అది సంత మహాత్ముల వచనాలను విననీయకుండా చేస్తుంది. అదే నిద్ర రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శనిని దరిచేర్చేది, ఇక రెండవది ఆనందంగా మహాత్ముల వచనాలు వింటూ కూర్చుండబెట్టేది. అనగా మనకు ఎటువంటి బాధలు లేకుండా సుఖశాంతులు కలిగి ఉండేవారికి నిద్ర ఎంతో హాయిగా వస్తుంది. అటువంటి వారు ఎప్పుడు పడితే అక్కడ నిద్రించగలుగుతారు. మొదటిది శని మనల్ని ఏ పని చేయనివ్వదు, ఏది విననివ్వదు. కానీ రెండవది మనల్ని దశ ఆనందంగా మహాత్ముల వచనాలను విననింపజేస్తుంది. దేవుడు దేవుడు అంటూ మీరు కూర్చోకండి. ప్రతినిత్యం ధ్యాన సాధన కోసం కొద్ది సమయాన్ని కేటాయించుకోండి. ఈ సంసారం అనే బండికి భార్యాభర్తలనే రథచక్రాలు సరిగ్గా ఉన్నప్పుడే ఆ బండి సరియైన దారిలో నడవగలుగుతుంది. అందుకే ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని మీలోని పొరపాట్లను, లోపాలను సరిదిద్దుకోగలిగితే ఆ సంసారమే స్వర్గమయమవుతుంది అంటారు బాబాగారు. జో మాధ్యా మాధ్యాచ అన్నారు. ఎవరు నన్ను పిలుస్తారో వారికే పలుకుతాను అంటాడు శ్రీకృష్ణుడు. అదే బాబాగారు కూడా చెప్తున్నారు, నన్ను మర్చిన వారికి నేను కనబడను, నన్ను స్మరించిన వారికే నేను కనబడతాను. అందరిలో ఉన్నది నేనే ఆత్మను. ఆత్మను ప్రార్థిస్తే నేను పలుకుతాను. మంచి చేసినా చెడు చేసినా మీ చేతిలోనే ఉంది, అది మీ ఇష్టం. ఆత్మ లేనిది శరీరం లేదు కదా. ఆత్మ ఉంటేనే మనము ఉన్నాము. అందుకే మీలోని ఆత్మను ధ్యానం ద్వారా తెలుసుకోండి. అనగా నిన్ను నీవు తెలుసుకో. జైసే మాన్ పుత్రాసి తైసే పాహవయాసి దాసి అన్నారు మహాత్ములు. ఇదే నిజమైన భక్తి.
మన పిల్లలను ఎంత ప్రేమతో చూస్తామో అంతకంటే ప్రేమను కొద్దిగా ఇతరులపై చూపిస్తే చాలు, మీరు ఆ భగవంతుడి భక్తి చేసినట్లే అవుతుంది. ఎందుకంటే మహాత్ములు మానవ సేవయే మాధవ సేవగా చేశారు. అదే ప్రేమను చూపించమంటున్నారు బాబాగారు. మన ఆచారాలను పద్ధతులను ధర్మంగా భావిస్తున్నారు. అసలు ధర్మాన్ని మర్చిపోయారు. మానవ ధర్మమే ప్రేమ, భూతదయ చూపడమే ధర్మం. ఇది నశించదు, చిగురించదు, ఎప్పటికీ ప్రకాశించేది, వెలిగేది. ఈ ధర్మాన్ని ఆది అనాది అయిన సత్య సంస్కృతిని మర్చిపోకూడదు అంటారు బాబాగారు. మనలో శ్వాస ఉన్నంత వరకే కదా, మనలో ఆత్మ ఉన్నంత వరకే మనం ఏది చేసినా, పూజలు చేయడం కానీ, కర్మలు చేయడం కానీ, మన ఆచారాలు వ్యవహారాలను మనం చేసే వాటినన్నింటినీ సంస్కృతి అంటున్నారు. కానీ ఇది కాదు మీరు చేసేది. మన భారతీయ సంస్కృతి ఆది అనాది ఋషిమునులు చూపిన ధ్యాన మార్గం, ఇది నిజమైన సంస్కృతి అంటారు బాబాగారు. భూతదయ, ప్రేమ ఏ మానవ ధర్మం, ఇది అసలైన సంస్కృతి. మందిరంలోని దేవుడు మందిరంలోనే కూర్చుంటాడు. కానీ మనలోని ఆత్మ లేనిది మనం మందిరం వరకు వెళ్ళగలమా? ఆలోచించండి. మనలో శ్వాస లేనిది మనం ఏ మంత్రాలు ఉచ్చరించగలుగుతాం? మనలో శ్వాస ఉన్నప్పుడే కదా అన్నీ చేసేది, అన్నీ వినేది. అందుకే మనలోని శ్వాస రూపంలో, ప్రాణశక్తి రూపంలో ఉన్న మీ ఆత్మను మీరు ధ్యానం ద్వారా తెలుసుకోండి అంటారు బాబాగారు. గురువు యొక్క పాదాలు కడగడం కాదు, గురువు చెప్పిన జ్ఞానవచనాల పాలన చేయడమే ఆ గురువుకు మీరిచ్చే దక్షిణ. గురువచనాలన స్మరణ ఏ మీ హృదయ కమలంలోన స్థాపించుకోవాలి. ప్రేమ అనే ఉంగరాలు తొడగాలి, కానీ బయట కనిపించే బంగారపు ఉంగరాలు కాదు అంటారు బాబాగారు. ఇదే శంకరుడు పార్వతికి చేసిన హితోపదేశం. శక్తిపాతం చేసి పార్వతికి జ్ఞానం ఉపదేశించారు. అదే బాబాగారు ఈనాడు అందరికీ శక్తిపాతం చేస్తూ జ్ఞానాన్ని ఉపదేశిస్తున్నారు. శంకరుణ్ణే పూజించడం కాదు, శంకరుడు చెప్పిన వచనాల పాలన చేసినప్పుడు, ఆ శంకరుడి ధ్యానం చేసినప్పుడు శంకరుడి పూజ చేసినట్లవుతుంది. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ప్రేమతో కలిసి ఉన్నప్పుడే ఆ ఇల్లు, సంసారము, వారి పిల్లలు, కుటుంబము అన్నీ సవ్యంగా నడుస్తాయి. అటువంటి కుటుంబము సన్మార్గంలో నడుస్తారు. వారి దైవానికి పూజ చేసిన వారవుతారు. సంసారంలో సుఖము శాంతి పొందాలంటే మీరు ధ్యానం చేయండి. ఆత్మ శాశ్వతమైనదని మరవకండి. శాశ్వత సుఖం పొందాలంటే కేవలం ఆత్మశాంతి ద్వారా, ధ్యానం ద్వారా లభిస్తుందని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ పూజించేది ఒకరినే, నిరాకారాన్నే పూజిస్తారు. కానీ వాటిలో వాస్తవంను గ్రహించలేకపోయాము. దేవుడు అనగా ఆత్మనే అన్నారు. ఆత్మయే అన్నింటినీ నడిపించేది. సంతు మహాత్ముల గ్రంథాలలో అన్నీ లిఖించబడి ఉన్నాయి. ఆ గ్రంథాలను చదివితే దానిలోని సత్యాన్ని మీరు గ్రహించగలుగుతారు. మన దేవుళ్ళు వేరు కాదు, గ్రంథాల్లోని సారం కూడా ఒకటే. అందరూ పూజించేది నిరాకార రూపంలో ఉన్న దేవుడిని, కానీ లోపల ఆత్మను మర్చి బయట ఆకారం దేవుణ్ణి పూజిస్తున్నారు. ఆధ్యాత్మికంగా పంచపాండవులు అనగా మనలోని పంచతత్వాలే. ద్రౌపది అనగా శాంతి, పంచపాండవుల పత్ని అనగా ఆత్మయే కదా. ఈ పంచతత్వాలు శరీరముగా ఉండి ఆత్మయే శాంతి అనే కృష్ణుడు మనల్ని నడిపిస్తున్నాడు. అందుకే మీరు మీ ఆత్మనే కృష్ణుణ్ణి పూజించండి, ధ్యానించండి అంటారు బాబాగారు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
पतंजली योगदर्शनामध्ये आहे शक्तिपात योग रहस्य एक पुस्तक आहे. त्याच्यामध्ये आहे की कृपादृष्टीनं जगाचा उद्धार होते, दर्शनानं उद्धार होते, स्पर्शानं उद्धार होते आणि शब्दपात म्हणजे बोलता बोलता बी कुणाला होऊन जाते. मग देव आहे कुठं? आत्मशक्ती हेच ईश्वराची. ज्यानं आत्मा आपणाला प्रसन्न केला तो सर्व ईश्वर प्रसन्न होऊ शकते. ज्यानं हे आत्मा प्रसन्न केला समाधी साक्षात्कारातून, हे ईश्वरावर देखील आपला मात करू शकतो. आणि माणूस मामूली नाही.